బీజేపీ అధ్యక్షుడిగా మీరు నూతనంగా ఎన్నికయ్యారు. రాష్ట్రంలో బీజేపీ పార్టీ బలోపేతం దిశగా మీరు ఏ ఏ ప్రణాళికలు చేపట్టారు?
భారతీయ జనతా పార్టీ జనసంఘం, జనతా పార్టీ, అలాగే భారతీయ జనతా పార్టీ రూపంలో ఈ ప్రాంతంలో గత అనేక సంవత్సరాల బట్టి పనిచేస్తున్న అనేక మంది కార్యకర్తలు, అనేక మంది త్యాగదనులు అర్పణ చేసి పనిచేయడం జరిగింది. తద్వారా ఈ ప్రాంతంలో అనేక మంది గతంలో ఎన్నిక కాబడ్డ నాయకులు ఉన్నారు. కానీ ఆ, అనేక రకాల విషయాల పట్ల అవగాహన కలిగి ఈ ప్రాంతంలో తిరిగి ఈ ప్రాంతంలో తప్పనిసరిగా అటువంటి గొప్ప అవకాశం ఏదైతే భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడైన గౌరవం దక్కడం జరిగింది. తప్పనిసరిగా పార్టీని మరింత బలోపేతం చేసి గ్రామ గ్రామాన పార్టీని తీసుకెళ్లే విధంగా, అలాగే మన అస్తిత్వానికి సంబంధించిన విషయాలు కూడా ప్రజలకు తెలియజేసి భారతీయ జనతా పార్టీ యొక్క ప్రత్యేకత సిద్ధాంత ఆధారంగా పనిచేసే పార్టీ, ఆ విధంగా ప్రజలందరినీ కలుపుకొని అన్ని రకాల సమూహాలని కలిసి ముందుకెళ్లే ఒక ప్రయత్నం అయితే చేయటం జరుగుతుంది. అనేక రకాల కార్యక్రమాలు, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఏవైతే ఈ రాష్ట్రానికి చేసిందో, నా దృష్టిలో కేంద్రం యొక్క సహాయం ఈ దేశ ఈ రాష్ట్రంలో ఒక అద్భుతంగా ఉంది. ఈ రాష్ట్రాన్ని ప్రత్యేక రాష్ట్రంగా కేంద్రం చూస్తుంది. ఆ విధంగా ఏ పథకాలు అయితే కేంద్రం ఇచ్చిందో వాటిని ప్రజలకి తెలియజేసే విధంగా, వాళ్ళకి అర్థమయ్యే విధంగా, వాళ్ళు అర్థం చేసుకునే విధంగా ప్రయత్నం చేయటమే నా మొదటి కర్తవ్యం. ఒక చేతిలో బీజేపీ జెండా, ఇంకో చేతిలో మన కూటమి ఎజెండా ఏదైతే ఉందో దాన్ని తీసుకెళ్ళడానికి, ఈ కూటమి ప్రభుత్వం పైన ప్రజలు ఏవైతే ఆకాంక్షలు, ఆశలు పెట్టుకున్నారో వాటిని పూర్తి చేయడానికి నా శాయశక్తితో కృషి చేస్తాను.